ఏమన్నావు నీవు? ఎవడో ఏంటో కూడా ఎవ్వరికీ తెలియని ఒక అనామకుడిలో మొత్తం యూనివర్స్ను గెలవగల శక్తి ఉందా? అయినా కూడా వాడు క్రిప్టో ప్లానెట్లో ఒక అమ్మాయి ముందు అవమానంగా ఒక పనివాడిలా జీవించాడా? కానీ ఎందుకలా?
ధ్రువ ఓ చాలా పెద్ద లక్ష్యం కోసం అక్కడికి వెళ్ళాడు. కానీ ఆ లక్ష్యాన్ని సాధించగలగాలి అంటే మాత్రం అది ఆ అమ్మాయి చేతిలోనే ఉంది.
ఎవరా అమ్మాయి? ఆమె వాడితో ఎందుకలా ప్రవర్తిస్తుంది?
ఆమె పేరు దేవిక. ఆమె ఎందుకలా ప్రవర్తిస్తుంది అంటే అసలు క్రిప్టో ప్లానెట్లో అందరూ చూసేందుకు కూడా భయపడే దేవికతో ధ్రువ అక్కడికి వచ్చిన వెంటనే ఆమె ఎప్పటికీ మర్చిపోలేని పెద్ద తప్పు చేశాడు.
అయ్యో అవునా? ఏం చేశాడు?
అది రెండు వేల ఐదు వందల సంవత్సరం. మనుషులందరూ పూర్తిగా టెక్నాలజీ మీద డిపెండ్ అయ్యి రోడ్లు కాకుండా గాల్లో ఎగిరే కార్స్లో ప్రయాణిస్తూ రోజురోజుకి భూమిపై జనాలు తగ్గిపోతూ ఉన్న రోజులవి. అందులో ధ్రువ తండ్రి ఒక పెద్ద కంపెనీకి సీఈఓ మరియు భూమిపై ఉన్న కుబేరుల లిస్టులో టాప్ త్రీలో ఉన్న గొప్ప వ్యాపారవేత్త. కానీ కంపెనీలో ఉన్న కొంతమంది నమ్మకద్రోహుల వల్ల ధ్రువ తండ్రి ప్రాణాలు కోల్పోయాడు. అదే సమయంలో ఆయన చేసిన అప్పులు కూడా ధ్రువాపై వేయడంతో మొత్తమంతా ధ్రువ కుటుంబమే పే చేయాల్సొచ్చింది. ఇలా ఉండగా రౌడీలు వారం రోజులు గడువిచ్చారు. కానీ వారం రోజులు గడువు పూర్తయినా ఒక్క రూపాయి కూడా తిరిగి ఇవ్వలేకపోయాడు. ధ్రువ తన తల్లిని చెల్లిని కాపాడుకోలేను అని అర్థమై చేసేదేం లేక చనిపోదామని అనుకుని ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళి చాలా స్పీడ్గా వస్తున్న బుల్లెట్ ట్రైన్ కిందకు దూకి గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకున్నాడు. కానీ కళ్ళు తెరిచి చూసిన ధ్రువ కళ్ళు ఒక్కసారిగా అక్కడ ఉన్నది చూసి నమ్మలేనట్టుగా మారిపోయాయి. ఎందుకంటే చనిపోయాను అనుకున్నవాడు ఒక విచిత్ర ప్రదేశంలో ఉన్నాడు. ఆ ప్రదేశమంతా చుట్టూ తెల్లని గోడలతో, అతను ఇంతకుముందు ఎప్పుడూ చూడని రకరకాల వింతైన మిషన్స్తో పాటు భూమిలానే ఉన్న మరికొన్ని గ్రహాల ఫొటోస్తో నిండి ఉంది. ధ్రువ తన చుట్టూ ఉన్న ప్రతిదాన్ని గమనిస్తూ ఉండగా దేశంలోనే అతిపెద్ద సైంటిస్ట్ అయిన ఆర్యగుప్తా వచ్చి ధ్రువకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ విని,
నేను నీ తండ్రికి మంచి స్నేహితుడిని. మీ నాన్న నాకు చాలా సహాయం చేశారు. దానికి బదులుగా నేను నీకు ఒక హెల్ప్ చేస్తాను. నేను చెప్పే ఒక రహస్యమైన ప్రదేశానికి గనక నువ్వు వెళ్ళి అక్కడ ఒక మూడు నెలలు ఉండి నేను చెప్పినట్టు చేస్తే నువ్వు అడిగినంత డబ్బిచ్చి నీ కుటుంబాన్ని ఆదుకుంటాను. కానీ నువ్వు అక్కడికి వెళుతున్న విషయం ఎవరికీ చెప్పకూడదు.
ఆ మాటలకి ధ్రువ కిందకి చూస్తూ ఏదో ఆలోచనలో పడ్డాడు. వాడి చేతులు వణుకుతున్నాయి. అది కేవలం భయం వల్ల వచ్చింది కాదు, తీసుకోవాల్సిన నిర్ణయం వల్ల వచ్చిన వణుకు. అప్పుడే వాడికి ఏడుస్తున్న వాడి అమ్మ మరియు వాడి చెల్లి భవిష్యత్తు ఒక్కసారిగా గుర్తుకొచ్చి ఇంకా ఆ దేవుడి పైనే భారం వేసి,
దేవుడా, నువ్వు ఈ రూపంలో వచ్చి నాకు సహాయపడుతున్నావా? ఇతను చేస్తున్న ఈ మేలు ఈ జన్మకి మర్చిపోలేను.
అని అనుకొని ఆర్యగుప్త చెప్పినట్టే విని పూర్తిగా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని క్రిప్టో ప్లానెట్ అనే ఒక వింత ప్రపంచానికి వెళ్ళాడు. ఆ గ్రహం భూమికి పూర్తిగా విరుద్ధంగా ఉండి బ్రతకాలంటే మరో జీవిని చంపాలి అనే ఒక నియమం పాటిస్తూ అలా చంపడం ద్వారా వచ్చిన పాయింట్స్తో ఎవల్యూషన్ పొంది ఎక్కడికి కావాలంటే అక్కడికి టెలిపోర్ట్ అయ్యే అవకాశం పొందారు. అలాంటి ఒక కొత్త ప్లానెట్లో అడుగుపెట్టిన ధ్రువ తనకి తాను కాపాడుకునే ప్రాసెస్లో చాలా జంతువులని చంపి చాలా పాయింట్స్ తెచ్చుకున్నాడు. అలా ఒకరోజు ఒక తెల్లని తోడేలు వాడి ముందు నుండి దేన్నో వెతుక్కుంటూ వెళ్తూ కనిపిస్తుంది. దాన్ని వెంబడిస్తూ కొంత దూరం వెళ్ళిన తర్వాత ధ్రువ చేతిలో ఉన్న ఒక ఆయుధంతో ఆ తోడేలు వెనుక భాగంలో పొడుస్తాడు. వెంటనే ఆ తోడేలు గట్టిగా అరుస్తూ సడన్ గా ఆ అరుపు ఒక అమ్మాయి వాయిస్లా మారిపోతుంది. అదంతా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న ధ్రువ కళ్ల ముందే ఆ తోడేలు ఒక అప్సరస లాంటి అందమైన అమ్మాయిలా మారిపోతుంది. ఆమె ఎవరో కాదు, దేవిక. అలా క్రిప్టో ప్లానెట్లోకొచ్చిన ధ్రువ ఇప్పుడు దేవికకు బానిసగా మారిపోయాడు.
అయ్యో అవునా, తెలియక చేసిన తప్పు కదా. అయినా ధ్రువ అసలైన మిషన్ ఏంటి? ఎంతకాలమని అతను తన శక్తి, అసలైన గుర్తింపు లాంటివి దాచుకొని ఒక పనివాడిలా దేవిక ముందు ఉండబోతున్నాడు?
నువ్వు నిజంగానే ఇదంతా నీ కళ్ళతో చూడాలనుకుంటున్నావా?
ఏంటి, నేను నిజంగానే ఈ భూమి మీద నుంచే క్రిప్టో ప్లానెట్ని చూడగలుగుతానా?
అవును బ్రో, పాకెట్ ఎఫ్ఎంలో నేను వినే క్రిప్టో ప్లానెట్ని చూపిస్తా. ధ్రువ మరియు దేవిక కథని చూపిస్తా, అది కూడా ఉచితంగా.
అదొక అందమైన టైటాన్ గ్రహం. చుట్టూ పింక్ కలర్ చెట్లు, విచిత్రమైన జంతువులు మరియు పసుపు రంగులో ఆకాశం ఉండి ధ్రువ ఒంటి నిండా గాయాల మచ్చలతో ఒక కుర్చీకి కట్టబడున్నాడు. వాడి చుట్టూ ఇనుప కవచపు కోటలోని ప్రజలు నిల్చున్నారు.
చెప్పు ధ్రువా, ఈ ప్లానెట్కి వచ్చి ఒక్క నెల కూడా కాలేదు. పైగా ఇక్కడ ఉన్న అందరిలో పెద్ద పిరికివాడివైన నీ చేతిలో పూర్తి ప్రపంచాన్నే నాశనం చేయగలిగే అంత శక్తివంతమైన ఆయుధాలు ఎక్కడి నుంచొచ్చాయి?
నన్ను నమ్ము దేవిక, ఆ ఆయుధాలు నావి కావు.
నీవి కావు అంటే మరవి నీ దగ్గరికెలా వచ్చాయి? నిజం చెప్పు, ఎవరు నువ్వు? ఎందుకు ఈ గ్రహానికొచ్చావు?
నేనిప్పుడు నీకు ఏ విషయం చెప్పలేను. చెబితే అది నా ఫ్యామిలీకే ప్రమాదం కలుగుతుంది. నేను వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడలేను.
నీ కుటుంబం కోసం ఇక్కడ ఈ ప్లానెట్లో ఉన్న అందరినీ నాశనం చేద్దామనుకుంటున్నావా? ఇప్పుడు నువ్వెవరో చెప్పకపోతే ఈరోజు నా చేతిలో నీ ప్రాణాలు పోవడం ఖాయం.
ఇప్పుడు నేనేం చేయాలి? ఈ దేవిక నన్ను వదిలేలా లేదు. నేనిక్కడికి వచ్చింది నా కుటుంబాన్ని కాపాడుకోవడానికే. కానీ ఇప్పుడు నిజం బయటపడితే ఎవ్వరూ నన్ను ముందుకెళ్ళనివ్వరు.
ధ్రువ తానెవరో తెలియకుండా ఉండాలని మనసులో ప్రార్థిస్తున్నాడు. కానీ ఇదంత సులభం కాదు. ఎందుకంటే అతని చుట్టూ ఉన్నవారు క్రిప్టో గ్రహంలోనే అత్యంత శక్తిమంతులు.
నాకు తెలుసు నువ్వు చెప్పవు అని, కానీ నాకు తెలుసు నువ్వీ దేవాశ్రమాన్ని నాశనం చేయడానికొచ్చావని.
నేనిప్పటి వరకు ఒక దోమను కూడా చంపలేకపోయాను. మరి దేవాశ్రమాన్ని ఎలా నాశనం చేస్తాను?
నువ్వు అబద్ధం చెప్తున్నావు. నాకు తెలుసు నీలో శక్తులున్నాయని. నువ్వు కేవలం మా దగ్గర నటిస్తూ వెనుక నుండి చాలా పెద్ద పెద్ద కుట్రలు చేస్తున్నావు.
ఇవన్నీ అబద్ధాలు. నన్ను నమ్ము దేవిక, నా మిషన్ అది కాదు.
చూసావా, నువ్వే మిషన్ అంటున్నావు. అదే నాకు కావాల్సింది. ఇప్పుడు చెప్పు, నీ మిషన్ ఏంటో, నువ్విక్కడికి ఏ ప్రత్యేకమైన కారణంతో వచ్చావో.
నువ్వనుకుంటున్నది ఏమీ కాదు. ఒక్కసారి నా మాట విను దేవిక.
ఇక నువ్వు ఏం చెప్పినా విని ఉపయోగం లేదు. నీ కుర్చీకి టైం బాంబ్ పెట్టాను. పది సెకండ్లలో బాంబ్ పేలిపోతుంది. ఈలోపు నువ్వు నిజం చెప్తే మంచిది.
అలా చేయకు దేవిక, ఆ ఆయుధాలతో నాకు ఎటువంటి సంబంధం లేదు.
సరే, ఇక నీ ఇష్టం. చావడానికి సిద్ధంగా ఉండు.
దేవిక బాంబ్ బటన్ నొక్కింది. కౌంట్ డౌన్ మొదలైంది. Ten, nine, eight, seven, six. Dhruva గట్టిగా అరుస్తున్నాడు. కానీ ఎవ్వరూ అతనికి సహాయం చేయలేదు. అప్పుడక్కడికి ఇనుప కవచపు కోటకి హెడ్ అయిన grand master personal assistant Viyom వస్తాడు. అతని చేతిలో ఒక నల్లటి డబ్బా ఉంది. అతని చేతులు ఒక దయ్యాన్ని చూసినట్టుగా వణికిపోతున్నాయి.
ధృవ రూమ్లో మీరు ఎవరు నమ్మని ఒక వస్తువు నాకు దొరికింది. అది ఏంటంటే.
వియోమ్ ఆ డబ్బా తీసి చూపించబోతున్న సమయంలో బాంబ్ పేలి ఆ ప్రదేశమంతా పొగతో నిండిపోయింది. ధ్రువ చనిపోయాడని అందరూ అనుకున్నారు. కానీ పొగ మొత్తం పోయాక చూస్తే అక్కడ జరిగింది చూసి అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే అక్కడ ధ్రువ లేడు, వాడి శవమూ లేదు
ఇదెలా సాధ్యమవుతుంది? ఆకాశమేమైనా తినేసిందా, లేక భూమేమైనా మింగేసిందా?
అని అంటుంది. అందరూ షాక్లో ఉన్న సమయంలో పొగలోంచి ఒక వ్యక్తి బయటకొచ్చాడు. అతని శరీరమంతా బంగారు కవచంతో కప్పబడింది. చూడగానే ఒక సూపర్ హీరోలా కనిపించాడు. ఈ బంగారు కవచంతో వచ్చిన వ్యక్తి ఎవరు? ధ్రువ ఎక్కడికి పోయాడు? వియోమ్ ఏమి కనుగొన్నాడు? ధ్రువ బలహీనుడైతే ఆయుధాలెలా వచ్చాయి? ధ్రువ ఏ మిషన్ కోసం క్రిప్టోకొచ్చాడు? ఆ మిషన్లో విజయవంతమవుతాడా? ధ్రువ చేసిన ఒకే ఒక్క తప్పుకు దేవిక ఇలా ఎందుకు వేధిస్తోంది? ధ్రువ నిజం బయటపడినప్పుడు ఏం జరుగుతుంది?
ఈ ఉత్కంఠభరిత కథను ఉచితంగా వినండి. పాకెట్ ఎఫ్ఎం యాప్ను డౌన్లోడ్ చేసి Dhruva A D two thousand five hundred audio సిరీస్ను ఆస్వాదించండి.